తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఈరోజు జరిగిన వర్క్షాప్ గురించి మనతో మాట్లాడేందుకు kesineni chinni గారు ఉన్నారు. ప్రస్తుతం ఆయనతో మాట్లాడదాం. సార్, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం చేశారు వర్క్షాప్ ద్వారా. ఏం సార్ మీటింగ్ ఒక ముఖ్య సారాంశం ఏంటి?
ఇవాళ చాలామంది కొత్త అభ్యర్థులు ఉన్నాం. మేమందరం కూడా ఎలక్షన్లో పాటించాలని నియమావళి, అంతేకాకుండా ఎలక్షన్లో మనం అనుసరించాలన్న వ్యూహాన్ని గురించి సారు దశానిర్దేశం చేశారు. తప్పకుండా మేము దాన్ని పాటించి తెలుగుదేశం పార్టీ ఘన విజయంలో మేమందరం కలిసికట్టుగా ఉండి కృషి చేయడానికి మేమందరం, సారు ఒకటే చెప్పారు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు గెలవాలి, ఇరవై ఐదుకి పార్లమెంట్లో ఇరవై ఐదు గెలవాలి, ఆశ్చర్యకరంగా కడప కూడా గెలుస్తున్నామని చెప్పారు. కాబట్టి ఆ విషయంగా మేము కృషి చేస్తున్నాం. Thank you.
Sir, మీ సీటు కూడా అదే అనౌన్స్ చేయడం జరిగింది. ఎలా ఉంది సార్ పార్లమెంటు మీ సెగ్మెంట్ పరిధిలో మొత్తం?
మాది వారంతా వన్ సైడ్, దాని గురించి పెద్ద ఆలోచించాల్సిన విషయం లేదు. ఏడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం కూటమి అభ్యర్థులు అత్యధిక మెజారిటీతో గెలుపు గెలుపొందబోతున్నారు. ఎన్టీఆర్ జిల్లా తరఫున సారికి ఏడు నియోజకవర్గాల్లో అభ్యర్థులు గెలిపించి కానుకగా ఇవ్వబోతున్నాం. Thank you.
అయితే మీరు వారు వన్ సైడ్ అంటున్నారు, అసలు వైసీపీకి ఎందుకు ఓటు వేయకూడదు, కూటమికి ఎందుకు ఓటు వేయాలంటే ఏం చెప్తారు సార్?
ప్రజలు ఆల్రెడీ నిశ్చయం అయిపోయారు. ఎందుకు ఓటేయకూడదో వాళ్ళకి తెలుసు, ఎందుకు ఓటేయాలో కూడా వాళ్ళకి తెలుసు. ఎందుకంటే రాష్ట్రం అన్ని రకాల బాధల్లో ఉంది, అందరం చూస్తున్నాం. ఇంకా ఎందుకు వేడేయకూడదు అంటే వంద రకాల రీజన్లు ఉన్నాయి. దాన్ని మేము రాబోయే ఎన్నికల క్షేత్రంలో ప్రజలకి వివరించబోతున్నాం.
ఈ సందర్భంగా మీ సెగ్మెంట్ ప్రజానికానికి మీరు ఇచ్చేటటువంటి సందేశం ఏంటి సార్?
ఇవాళ మన రాష్ట్ర రాజధాని ఏ ఏ రాజధానో మా అందరికీ ఎవరికీ అర్థం కాని పరిస్థితి. మొన్నటిదాకా విజయవాడలో అమరావతి ప్రాంతం మా రాజధానిగా అనుకున్నాం. ఇవి ప్రభుత్వం వచ్చి కల్లుబొల్లు కబుర్లు అని చెప్పి మూడు రాజధానులని ఒక ఒక ఇటేడు మట్టికి కూడా వేయలేని ప్రభుత్వం. కాబట్టి మనం గుర్తుంచుకోండి, ఆ రాజధానే కాదు, ఈ రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. కాబట్టి మీరందరం ప్రజలు, ముఖ్యంగా విజయవాడ ప్రజలు ఇవాళ ఎంతో ఇబ్బందులు ఉన్నారు అన్ని నియోజకవర్గాల కన్నా. మీరు గుర్తుంచుకుని మనం రాష్ట్ర రాజధానిని అభివృద్ధి చేసుకుని, మన విజయవాడ నగరాన్ని అభివృద్ధి చేసుకుని, మన ఎన్టీఆర్ జిల్లాని అభివృద్ధి చేసుకుందామని కోరుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున వర్క్షాప్లో ఇచ్చినటువంటి ఆ సలహాలు సూచనలు అయితే మాకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయైతే kesineni chinni చెప్తున్నారు. ప్రజలు ఎవరికి ఓటు వేయాలి, రానున్న ఎన్నికల్లో ఎవరికి వేయకూడదని కూడా ఆల్రెడీ వాళ్ళు డిసైడ్ అయిపోయారు. ఈ క్రమంలో వారు ఒక వన్ సైడే రానున్నది కూటమి విజయమే అని కూడా kesineni chinni చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, విజయవాడ నుంచి.